Hello everyone, welcome back to my channel. నేను మీ shahida. సేమియా ఫ్రూట్ సలాడ్ రంజాన్లో ఎంతో స్పెషల్గా చాలా చల్లగా తింటే చాలా బాగుంటుంది. ఫస్ట్ ఇఫ్తార్కి అయితే నేను చేసిన ఫస్ట్ రోజు మీతో షేర్ చేద్దామని వీడియో అయితే పోస్ట్ చేస్తున్నా. ఆలస్యం ఎందుకు, ఇంకా ప్రాసెస్ చూసేద్దాం. ఫస్ట్ అయితే ఒక కడాయి పెట్టుకొని అందులో ఒక నాలుగు స్పూన్ల దాకా నెయ్యి వేసుకొని అది వేడైన తర్వాత ఒక పావు కిలో దాకా సేమియా వేసి బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోండి. కలుపుకుంటూనే వేయించుకోండి, లేకుంటే అడుగంటుతుంది. నేను చూపించిన విధంగా బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోండి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడైతే ఇందులోకి ఒక హాఫ్ లీటర్ దాకా పాలు అయితే వేసుకోండి. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. పాలు వేసుకున్నాం కదా, ఇలా ఒకసారి కలిపేసి అది ఉడుకుతుంది. మనమైతే పక్కన కస్టర్డ్ మిల్క్ అయితే కలుపుకుందాం. కొన్ని పాలల్లో కస్టర్డ్ పౌడర్ వేసి కలుపుకోవాలండి, లమ్స్ లేకుండా. ఇలా నేను చూపించిన విధంగా లమ్స్ లేకుండా కలిపేసుకోండి. దీన్ని అయితే పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడైతే స్టవ్ మీద సేమియా మరుగుతుంది కదా, సేమియా ఇలా ఉడికిన తర్వాత రెండు పొంగులు వచ్చేదాకా ఉడికిస్తే ఉడికిపోతుందండి సేమియా. ఉడికిన తర్వాత ఒక కప్పు దాకా షుగర్ అయితే యాడ్ చేసుకోండి. మీ స్వీట్కి తగ్గట్టు యాడ్ చేసుకోండి. తక్కువ కావాలనుకుంటే తక్కువ, ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు, మీ ఇష్టం అది. సేమియా అయితే బాగా ఉడికింది. ఇలా కదుపుతూనే ఉండండి, చక్కెర అడుగంటుతుంది లేకుంటే. ఇలా ఉడుకుతున్నప్పుడు సేమియా అయితే ఇందాక కలిపి పక్కన పెట్టుకున్న కస్టర్డ్ పౌడర్ అయితే ఇందులో వేసేయండి. ఒకసారి కలిపి వేసుకోండి. వేసిన వెంటనే ఇలా కలుపుకోండి. ఇన్కేస్ ఎక్కువ టిక్కుగా అనిపిస్తే మీకు నీళ్ళైనా పాలైనా ఏమైనా యాడ్ చేసుకోవచ్చండి. ఇంకా నేనైతే కొన్ని మిల్క్ అయితే యాడ్ చేసినాను టిక్కుగా అనిపించినందుకు. కస్టర్డ్ మిల్క్ కూడా కాస్త చిక్కబడుతుందండి. ఇప్పుడైతే ఇలాచి వేసుకోండి. కొంచెం ఇలాచి అయితే కాస్త చక్కెర వేసుకొని ఇలాచి దంచుకోండి, బాగా మెత్తగా అవుతుంది. ఇది ఒక చిన్న టిప్ అండి. సెవెన్ టు ఎయిట్ మినిట్స్ ఉడికించాలంటే టిక్నెస్ వస్తుందండి. ఇలా ఈ టేస్ట్లో ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసి తీసుకోండి. చల్లగా అయితే కాస్త టిక్నెస్ వస్తుంది. ఇప్పుడైతే ఫ్రూట్స్ అన్ని కట్ చేసుకుందాం. నేనైతే గ్రేప్స్ తీసుకున్నా. గ్రేప్స్ అన్ని చక్కగా కడిగేసి సన్నగా కట్ చేసుకున్నా. అలాగే ఇది కమలా పండు అండి, ఏమంటారు ఆరెంజ్. ఆరెంజ్ కూడా సన్నగా కట్ చేసి పక్కన పెట్టేస్తున్నాను. యాపిల్ని కూడా అలాగే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఇది కూడా పక్కన పెట్టేసిన. మీ ఇష్టం అండి, మీ దగ్గర ఏ ఫ్రూట్ అవైలబుల్గా ఉంటే ఆ ఫ్రూట్ వేసేసుకోవచ్చు. అలాగే బనానా కూడా తొక్కు తీసి సన్న ముక్కలుగా కట్ చేసేసుకుని వేసేసుకోండి. బనానా అంటే చాలా బాగుంటుంది ఫ్లేవర్ కూడా. ఇలా చల్లగా అయిపోయిన తర్వాత చూసారా ఎంత థిక్నెస్ వచ్చిందో. ఇలా బనానా, ఆరెంజెస్, యాపిల్, గ్రేప్స్ మొత్తం ఒక్కొక్కటిగా వేసుకోండి. మీ దగ్గర ఏవి అవైలబుల్ ఉంటే అవి.
చూపించలేదండి. దానిమ్మ గింజలు ఫస్ట్ తీసి పెట్టేసిన, ఇవి కూడా వేసేసిన. ఇందులోనే డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చు, మీ ఆప్షనల్ ఉంటే వేసుకోండి, లేకుంటే స్కిప్ చేసేయండి హాయిగా. ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకొని తిన్నారంటే చల్ల చల్లగా చాలా బాగుంటుంది. మెయిన్గా ఇఫ్తార్కి అయితే చాలా బాగుంటుంది. రోజంతా ఉపవాసం ఉంటారు కదా, చల్లగా కడుపులో ఏమన్నా పడితే ఇఫ్తార్ తర్వాత భలే ఉంటుంది. నేనైతే ఫ్రిడ్జ్లో పెట్టేస్తానండి. ఆఫ్టర్నూన్ చేసి ఈవినింగ్ కోసం ఫ్రిడ్జ్లో అయితే పెట్టిన. చల్లగా అయిన తర్వాత చూపిస్తాను చూడండి. చూడండి కూల్ కూల్ అయింది. ఇప్పుడైతే సర్వ్ చేసుకుందాం. ఎంత బాగుందో, స్మెల్ అయితే సూపర్గా ఉంది. చూస్తుంటేనే చాలా టెంప్టింగ్గా ఉందండి. మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయడం మర్చిపోవద్దు. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ అందించండి అబ్బా. మన ఛానల్లో రోజు ఒక షార్ట్ వస్తుంది ఇఫ్తార్ వీడియో అనేసి. ప్రొఫైల్ ఓపెన్ చేస్తే అన్నీ కనిపిస్తాయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసేయండి. అలాగే Ramzan specialలో మీకు ఏ రెసిపీ అన్నా కావాలనుకుంటే కింద కామెంట్ చేసి అడగండి, తప్పకుండా పోస్ట్ చేస్తాను. నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. నేను మీ షాహిదా.